మీ పేరు?
ఆనందరావు అండి.
ఆనందరావు గారు. chandrababu నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి.
ఉమ్, అంటే ఏ రకంగా బాగుందంటారు?
అన్ని రకాల సదుపాయంగా ఉంది అండి.
ఉమ్, ఉమ్, ఓకే.
మాకు ఏ కష్టాలు లేవు.
ఉమ్,
అయ్యా ఏ కష్టం వచ్చినా ఏం వచ్చినా ఆయన గవర్నమెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
అదండి.
మరి పథకాలు ఏమైనా వస్తున్నాయి మీకు ఇప్పుడు?
పథకాలు అంటే ఏంటి?
ఉచిత గ్యాస్ కానీ, పింఛన్ పెంపకం కానీ?
మా గ్యా ఇది మా పెన్షన్ వస్తుందండి.
ఉమ్, గ్యాస్ ఇంకా రాలేదు.
మా గ్యాస్ ఇంకా రాలేదు రాలేదు అదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా తీసుకోలేదండి మేము.
ఓకే. మరి ఉ- ఇసుక ఏమైనా ఫ్రీగా ఇస్తాననగా వస్తుందంటారా?
ఇసుక ఏమన్నా నాకు తెలియదండి.
ఉమ్, ఉమ్.
అదే ఇసుక మాకు కొంపలు ఏవో కట్టేసుకున్నామండి, ఇసుక పని లేదు.
ఓకే. ఆ, ఆ, ఆ.
అయ్యా పెద్ద పెద్దవాళ్ళు అందరూ ఇసుక తోలుకుంటున్నారండి.
ఓకే.
అయ్యా ఇది జరిగింది కదా.
సరుకుల రేట్లు ఎలా ఉన్నాయంటారు? నిత్యావసర సరుకుల రేట్లు, సరుకులు సరుకులు రేట్లు.
అయ్యా సరుకుల రేట్లు బాగా పిరంగానే ఉన్నాయండి.
ఉమ్, ఉమ్,
పిరంగానే ఉన్నాయండి. అన్నీ అర కేజీలు నలభై రూపాయలు, యాభై రూపాయలు ఇలాగ అమ్ముకుంటున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఇది జరిగింది కదండి.
మరి ఈయన వచ్చాక తగ్గిస్తున్నాడు కదండి, తగ్గించారంటారా?
ఏమి తగ్గించలేదండి, అంతకంటే పెరిగింది.
ఉమ్, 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 ఉమ్,
కాయగూరలు చాలా దారుణంగా అమ్ముకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అయ్యా ఇదండి.
మరి గతంలో పథకాలు కానీ పరిపాలన విధానం ఏ విధంగా ఉండేది అంటారు అప్పుడు?
గతంలోనండి ప గతంలో మాకేమీ కని అనిపించలేదండి.
ఉమ్,
మాకు గతంలో అన్ని రకాలు బాగానే ఉంది, ఇప్పుడు కూడా చాలా బాగుంది.
ఉమ్, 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 ఉమ్.
అయ్యా ఇదండి.
పథకాల విషయం కానీ పథకాలు.
ఈ పథకాలు ఏమి రాలేదండి అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్యా ఇప్పుడు వచ్చే ఇప్పుడు వస్తున్నాయండి ఒకటి ఒకటి.
ఉమ్, ఉమ్. మరి ఈయన వచ్చాక మారుస్తానన్నాడు ప్రజలు మంచిగా చూసుకుంటా అన్నాడు, చూసుకుంటున్నారంటారా?
చూసుకుంటున్నాడండి, చూసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
ఏ కష్టం వచ్చినా చూసుకుంటున్నారండి.
ఉమ్. ఆ. pawan kalyan pawan kalyan ఎలా చేస్తున్నాడు?
pawan kalyan కూడా బాగా చేస్తున్నాడండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి pawan kalyan chandrababu నాయుడు కలిసి చేస్తున్నారు కదా ఇప్పుడు, ఇబ్బంది ఏమైనా ఉందంటారా, బాగానే ఉందంటారా?
బాగానే ఉందండి.
ఉమ్. మరి గతంలో ఎలా ఉండేది జగన్ చేసేటప్పుడు?
జగన్ చేసినప్పుడు అంత పట్టించుకునేవాళ్ళు కాదండి, అంత పట్టించుకునేవాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్,
అని ఎలాగంటే అలాగా ఏదో అలాగా కూలి పని చేసుకుని పట్టుకెళ్ళటం, పట్టుకొచ్చి చేయటం చంద్ర కింద ఉండేదండి.
ఉమ్,
ఇప్పుడు ఏయో పావుల డబ్బులు పని చేసుకోవటం, పావుల డబ్బులు కాయగూరలు గీయగూరలు బియ్యం అన్న అయ్యో ఏవో పట్టుకుని పోతున్నామండి.
ఉమ్.
ఇది జరిగింది కదా.
మరి పనులన్నీ కల్పిస్తున్నారంటారు ఇప్పుడు, పనులు బాగానే ఉన్నాయా?
బాగుంది, పనులు బాగున్నాయండి.
ఉమ్. మరి గ- గతం కన్నా ఇప్పుడే పనులు తక్కువ ఉన్నాయంట కదా, ఇబ్బంది పెడుతున్నారంట కదా.
ఇబ్బంది పడుతున్నారంటే మరి ఇప్పుడు మిషన్లు వచ్చేసాయి కదండి, మిషన్లు కోసేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
కూలి పని కూలోడు లేదు.
ఉమ్,
ఎవడో గట్టిగా చేసేవాడిని తీసుకెళ్తున్నాడు.
ఉమ్,
అలాంటి ముసలోడిని మానేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఇది ఇది
మరి గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందంటే ఏం చెప్తారు మీరు?
ఈ ప్రభుత్వమే బాగుందండి.
ఈ ప్రభుత్వం బాగుందా? ఆ, గత ప్రభుత్వం మరి ఎలా అనిపించింది మీకు? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
అప్పుడు ఇబ్బందులు ఏమీ కనిపించలేదు కానీ ఇప్పుడు మాత్రం మా లేబర్ని మాత్రం చాలా బాగా చూసుకుంటున్నాడండి.
ఆ, వీళ్ళు వచ్చాక.
ఇదండి వీడు వచ్చాక.
ఓకే.